షిరిడి సాయి లీలలు తెలిపే సాయి చరితను కనరండి. షిరిడి సాయి లీలలు తెలిపే సాయి చరితను కనరండి. సద్గురు సాయి సత్యదేవుని భజనలు పాడెద వినరండి. సద్గురు సాయి సత్యదేవుని భజనలు పాడెద వినరండి. షిరిడి సాయి లీలలు తెలిపే సాయి చరితను కనరండి. సాయి చరితను తెలిపెద వినుడి మహిమలు గలిగిన మన సాయి. సాయి చరితను తెలిపెద వినుడి మహిమలు గలిగిన మన సాయి. సాయి స్మరణ మదిలో నమ్మితే యమ బాధలు ఇక లేవండి. సాయి స్మరణ మదిలో నమ్మితే యమ బాధలు ఇక లేవండి. షిరిడి సాయి లీలలు తెలిపే సాయి చరితను కనరండి. అంతటనున్న అనంత సాయి చరితను తెలిపెద జనులారా. అంతటనున్న అనంత సాయి చరితను తెలిపెద జనులారా. జగద్గురువు శ్రీ సాయి మహిమలు మర్మము చెప్పెద వినరయ్యా. జగద్గురుడు శ్రీ సాయి మహిమలు మర్మము చెప్పెద వినరయ్యా. షిరిడి సాయి లీలలు తెలిపి సాయి చరితను కనరండి. సద్గురు సాయి సమస్త లోకం స్మరణను చేసే భక్తులారా. సద్గురు సాయి సమస్త లోకం స్మరణను చేసే భక్తులారా. సర్వ బాధలను బాపే సాయి సత్యమిది మాట నమ్మరయా. సర్వ బాధలను బాపే సాయి సత్యమిది మాట నమ్మరయా. షిరిడి సాయి లీలలు తెలిపి సాయి చరితను కనరండి. పిలిచిన పలికే పరమాత్మ సాయి వేదన బాధలు బాపునయ. పిలిచిన పలికే పరమాత్మ సాయి వేదన బాధలు బాపునయ. సాయి చరితను సత్యము నమ్మే నరులను ఇదలో సుఖమయ్యా. సాయి చరితను సత్యము నమ్మే నరులకు ఇలలో సుఖమయ్యా. షిరిడి సాయి లీలలు తెలిపే సాయి చరితను కనరండి. షిరిడి సాయి లీలలు తెలిపే సాయి.